సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుంది అనేది మనం ముందుగా చెప్పకూడదు, చెప్పలేము కూడా, చెప్పజాలం కూడా. కానీ వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, వాళ్ళు వేసిన ప్రశ్నల ఆధారంగా సిబిఐ లేదా ఇండిపెండెంట్ ఏజెన్సీ, సిట్ లేదా ఇండిపెండెంట్ ఏజెన్సీ అన్నారు. సిట్టు కనుక మళ్ళీ సుప్రీంకోర్టు కనుక ఆదేశాలు ఇచ్చింది అనుకోండి, ఇప్పుడున్న సిట్నే కొనసాగిస్తే దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. ఎందుకు ఆ సిట్ని ఎవరు వేశారు? చంద్రబాబు గారు వేశారు. చంద్రబాబు అసలు సిట్టు ఏం చేసింది? వెళ్ళి తిరుపతి వెళ్ళి వాళ్ళని బాగు చేసుకొచ్చి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడటానికి ప్రయత్నం చేసింది. తద్వారా వాళ్ళతో ఎవరో ఒకరితోటి అవును జంతువు కలుస్తుందా సార్ అని కలుస్తుంది సార్ అని చెప్పిస్తారేమో తెలియదు, వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలియదు. ముందు ఎవరిని అడగాలి? ఫస్ట్ చంద్రబాబు గారిని ఎంక్వైరీ చేయాలి. అయ్యా మీరు ఈ మాట చెప్పారు, మాకు వచ్చిన డాక్యుమెంట్స్లో ఇవేమీ లేవు, పైగా ఈ డాక్యుమెంట్స్ టీడీపీ ఆఫీస్కి ఎట్లా వెళ్ళి వాటిని అక్కడి నుంచి ఎట్లా ఎంక్వైరీ చేసి ఎట్లా రిలీజ్ చేశారు, అది నిబంధనలకు విరుద్ధం కదా, ఇవన్నీ అడగాలి. అడిగారా? అడగరా. వెళ్ళి తిరుమలకి వెళ్ళి తిరుపతికి వెళ్ళో వాళ్ళ తతంగం మీద వాళ్ళు నడిపారు. సో అందువల్ల సిట్టు కనుక ఒప్పుకుంటే, సిట్టు కనుక వేస్తే ఉపయోగం కూడా ఉండదు. సిబిఐ లేదా ఒక రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో విచారణ చేసి చంద్రబాబు గారితో సహా అందరినీ ఎంక్వైరీ చేయండి. నిజంగా అసలు ఎందుకు వచ్చింది ఆ ప్రస్తావన, ఎందుకు వచ్చింది, అందులో వాస్తవం ఎంత, ఆ ఎన్డీడీబీకి ఎందుకు పంపించారు? అంతకుముందు చంద్రబాబు గారి టైంలో 14 సార్లు రిజెక్ట్ చేస్తే వెనక్కి పంపించేశారు కదా ట్యాంకర్లని. ఇట్లాంటి కల్తీ అనండి, నాణ్యత తక్కువగా ఉన్నటువంటి నెయ్యి అనండి. అట్లాగే జగన్ గారి టైంలో 18 సార్లు వెనక్కి పంపించేశారు. అలా వెనక్కి పంపించేసినప్పుడు అప్పుడేమి టెస్టులకి మళ్ళీ సెకండ్ టెస్టులకు థర్డ్ టెస్టులకు పంపించలేదు కదా. ఇప్పుడు మాత్రమే ఎందుకు పంపించారనేది కూడా కొందరు అనుమానం. అక్కడ వదిలేసి ఎన్డీడీబీ గుజరాత్కు పంపించారు. సో దీని వెనక కూడా ఏమైనా కుట్ర ఉందా? సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. వీటన్నింటినీ అడిగే పరిస్థితి ఉంటుందా? సిట్టు వేస్తే ఉండదు, ఎందుకంటే సీఎం నియమించిన వ్యక్తి కాబట్టి. సో మరి ఏం జరుగుతుందంటే ఏం చెప్తాం? బహుశా నేనైతే కోరుకుంటాను అంతవరకు ఇండిపెండెంట్ ఏజెన్సీని నియమించి సీఎంతో సహా అందరినీ ఎంక్వైరీ చేయిస్తే మంచిదని నేను చెప్తాను. సగం భాగస్వామ్యం కాదు, చంద్రబాబు గారు చేసిన తప్పులో లేదా పాపం అని హిందూ భక్తులు ఎవరైతే అంటున్నారో, అపచారం అని ఎవరైతే అంటున్నారో వాటన్నిటిలోనూ ఈయన వాటా ఉన్నట్లు లెక్క. ఈయన కూడా హడావుడికి ఇంకేదో జరిగిపోయిందని చెప్పి హడావుడి చేశాడు కదా, దీక్ష అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు కదా. మళ్ళీ కనకదుర్గం మెట్లు మా విజయబాబు గారు ఎవరో కామెంట్ చేశారు, ముత్తైదువులు చేస్తారు కానీ ఆ పని ఈయన చేశాడు ఏంటని ఎక్కిరిచ్చాడు. సో ఈయనకి ఎవరే పని చేస్తారన్నది కూడా ఈయనకి అవగాహన లేదని వాళ్ళు అనుకునే పరిస్థితి. సరే, మెట్లు కడగటం, దీని మెట్లు కడిగే బదులు మరి తిరుపతి 29 మంది రాజమండ్రి గోదావరి పుష్కరాలు చనిపోతే అప్పుడేం మెట్లు కడగలేదు ఈయన వెళ్ళి, అది అపవిత్రమైనట్టు కాదా? మరి 9 మంది 8 మంది కందుకూరులో చనిపోయారు తొక్కిసలాట్లో చంద్రబాబు గారి సభలో.
గుంటూరు సభలో చనిపోయారు, అప్పుడు అదేమి అపవిత్రం కాదా? సో ఇవన్నీ ఆయన ఏంటంటే అతిగా వెళ్ళి chandrababu గారిని ఇంకా ఆయనకి వీరభక్తి వీర విధేయుడిలాగా, అదే సినిమా ఉంది కదా ఏదో వినయ విధేయ రామ అనిలాగా ఈయన కూడా వినయ విధేయ పవన్ అనిపించుకోవాలను, లేక ఇట్లా డ్రామా నడిపి తర్వాత ఏమన్నా ఎదురు తిరుగుతాడా, ప్రశ్నిస్తాడా మరి చెప్పలేం. అవన్నీ ఎట్లా పరిణామాలు ఈ 4 ఏళ్ళలో జరుగుతాయో చెప్పలేం. కానీ ఇప్పటికైతే chandrababuకి సపోర్ట్ చేసి ఈ అంశంలో పవన్ కళ్యాణ్ కూడా దెబ్బతిన్నాడు. అందుకే ఆయన కూడా మాట మార్చేసాడు. తిరుమల వెళ్ళి నేను లడ్డు గురించి కాదు వెళ్తా ఉంది, 5 ఏళ్ల పాపాలంట. 5 ఏళ్ల పాపం సంగతి దేవుడు ఎరుగు. ముందు నువ్వు chandrababu చేసిన పాపంలో నీ వాటా ఎంతో చెప్పు, ఆ పాపానికి పరిహారం ఏంటో చెప్పు, ఆ దాన్ని ఎట్లా ప్రక్షాళన చేయించుకుంటావో చెప్పు. జనం అంతా ఏమంటున్నారు, ఆ పాప ప్రక్షాళన కోసం ఇప్పుడు ఆయన తిరుమల వెళ్ళాడు అంటున్నారు. మరి దానికి ఏం చెప్తాడు? పాదయాత్రలో నడుచుకుంటూ వెళ్ళాడు కదా నడక మార్గంలో. సో నడక మార్గంలో వెళ్తా ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. వయసు రీత్యా ఇబ్బంది పడవచ్చు, దాన్ని మనం తప్పు పట్టాం. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే జగన్ గారిని విమర్శించడానికో లేకపోతే ఇంకో దానికో తిరుమల వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది భక్తులు ఏమంటున్నారు, అందుకే ఆయనకి అన్ని కష్టాలు పెట్టాడు దేవుడు అని అంటున్నారు. కానీ అటువంటి సెంటిమెంట్లు నేనైతే పెద్దగా నమ్మను. కానీ బట్ ఒకటి మాత్రం వాస్తవం, తనకు తాను శిక్ష వేసుకున్నట్లు అయిందనమాట అది. సో ఇవన్నీ మాట్లాడితే అప్పుడు దేవాలయాలు కూల్చారు, దేవాలయాలు కూల్చింది ఎవరు? chandrababu గారు. దాన్ని కూడా ఈయన గంట కడతాడు. దేవుడు బొమ్మల్ని ఎరగొట్టింది ఎవరు? అనేక చోట్ల తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, ఒక చోట అయితే బీజేపీ వాళ్ళ పాత్ర కూడా ఉంది రాజమండ్రి దగ్గర ఎక్కడో. సో ఇవన్నీ జగన్ గారికి అంటకట్టడం, దుష్ప్రచారం చేయటం, ఆ ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్లాంటి తెలుగుదేశం మీడియా ఉంది కదా, వాళ్ళు తప్పుడు ప్రచారం చేయటం, దీంతో వీళ్ళు కథ నడుపుతున్నారు. మరి జనం ఎలకాలం నమ్ముతారా లేదా వీళ్ళ అబద్ధాలకి ఎంత ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చెప్పలేను. కానీ బట్ పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా ఈ హిందువులు నమ్ముతున్నట్లుగా ఆ స్వామివారి పట్ల అపచారం చేసిన వ్యక్తిగా చరిత్రలో ఈయన కూడా నిలిచిపోతాడు. బహుశా chandrababu గారు ఎంత ఘోరమైనటువంటి అపచారం అనండి, పాపం అనండి, గతంలో ఇంత నీచమైన పాలన ఇవ్వాల. గతంలో కాస్త బెటరే, కొన్నిసార్లు విధాన ప్రకారం వెళ్ళాడు, కొన్నిసార్లు ఏదో కింద మీద పడ్డాడు, అబద్ధాలు అక్రమాలు జరిగినప్పటికి కూడా ఈసారి ఉన్నంత నీచంగా పాలన, నాసిరకంగా పాలన గతంలో లేదు. మరి ఇప్పుడు ఆయన రియలైజ్ అవ్వట్లా. ఈ వయసులో ఆయన మంచి పేరు తెచ్చుకోవాలి. దురదృష్టవశాత్తు ఇట్లాంటి పాపాలు మూట కట్టుకుంటున్నాడు. మరి ఆయన అది ఆ పాపంలో ఈయన కూడా వాటా తీసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్.